నమస్తే, MTV Telugu digital media. ఏపీలో రాజకీయాలు గంట గంటకి రకరకాల వ్యూహాలతో, రకరకాల ఎత్తుగడలతో నడుస్తున్నాయి. మరి కొద్దిసేపటి క్రితమే మరి జనసేన పార్టీ పోలిట్ బ్యూరోలో చాలా కీలకమైన సభ్యుడిగా ఉన్న చేగొండి సూర్యప్రకాష్ గారు వైఎస్ఆర్సీపీ పార్టీలో సీఎం గారి సమక్షంలో జాయిన్ అయ్యారు. మరి జాయిన్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత సూర్యప్రకాష్ గారు చాలా కీలకమైన వ్యాఖ్యలు జనసేన పైన, జనసేనాని పైన చేశారు. ప్రజాస్వామ్యం జనసేన పార్టీలో కరువైంది. జనసేన పార్టీ అధినేత పిఎస్సి మీటింగ్లో కనీసం మాట్లాడే అవకాశం ఎవరికి ఇవ్వకుండా వారు ఎజెండా ఏమైతే అనుకుంటారో ఆ ఎజెండానే పిఎస్సిలో కానీ సభ్యుల అభిప్రాయాల్ని పనులు తీసుకునే పరిస్థితి లేకుండా వారు చెప్పింది వినాలనేది ఒక ఏకపక్ష ధోరణి. ప్రజాస్వామ్యం కనుమరుగే పరిస్థితిలోనే జనసేన పార్టీలో పిఎస్సి మీటింగ్లు జరుగుతున్నాయి అనేది జనసేన నుండి బయటకు వచ్చి చేగొండి సూర్యప్రకాష్ గారు వ్యాఖ్యలు చేస్తున్నారు. మరి అంతేకాకుండా జనసేన పార్టీలో మరి ఎప్పటి నుండో ఆ పార్టీ కోసం పనిచేస్తున్న నాయకులు, మరి కాపు సమాజానికి సంబంధించిన నాయకులు జనసేన పార్టీని అధికారంలో తీసుకురావాలి, పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రి చేయాలని తపన పడుతున్న కాపు సామాజిక వర్గ నాయకులకి కొంత తీవ్ర మనోవేదన తప్ప ఈ సామాజిక వర్గం నాయకులకి ఒక విధమైన ఆనందోత్సవం కలిగించే పరిస్థితి జనసేన పార్టీ లేదంటున్నారు చేగొండి సూర్యప్రకాష్ గారు. అంతేకాకుండా ఎవరు కూడా పవన్ కళ్యాణ్ గారికి సలహాలు ఇవ్వనవసరం లేదు, సలహాలు ఇస్తే తీసుకునే పరిస్థితే లేదు, మీ సలహాలు ఎవరికి కావాలనే 28వ తారీఖు జరిగిన జెండా సభలో పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలు పెద్ద దుమారాన్ని, పెద్ద గందరగోళాన్ని అయితే రేపిందనుకోవచ్చు. మరి ఆ డైలాగులు, మరి ఎవరు సలహాలు ఇవ్వవసరం లేదు, మీ సలహాలు నాకు అవసరం లేదు అని ఈ రెండు పదాలు వాడిన పవన్ కళ్యాణ్ గారు వాడిన వ్యాఖ్యలు చేగొండి హరిరామ జోగయ్య గారిని, ముద్రగడ పద్మనాభం గారిని ఉద్దేశించి మాట్లాడినట్టుగానే ఆ కాపు సమాజానికి సంబంధించిన నాయకులందరూ కూడా ఎక్కువ మంది భావిస్తున్నారు. మరి జనసేన పార్టీ పెట్టినప్పటి నుండి ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్లో కాపు జనసేన కాపు సేన అనుబంధంగా జనసేన పార్టీని బలోపేతం చేసి దిశగా ఏర్పాటు చేసిన కాపు సేనను మరి అప్పటి వరకు వాడుకుని ఇప్పుడు మరి కాపు సేన రాష్ట్ర అధ్యక్షులు, సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు చేగొండి హరిరామ జోగయ్య గారు లాంటి పెద్దలు జనసేనకి ఒక సలహా, పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి కావాలి, లేదు అంటే 24 సీట్ల కంటే 50 సీట్లు పైబడి సీట్లు జనసేన పార్టీ షేరింగ్లో తీసుకోవాలి అనేది వారి యొక్క అడ్వైజ్. కానీ ఆ సలహాని పాటించే పరిస్థితి లేకపోగా సలహా ఇచ్చిన నాయకులను మాత్రం తీవ్ర స్థాయిలో పవన్ కళ్యాణ్ గారు ప్రతిఘటించి మాట్లాడిన తీరే కాపు సామాజిక వర్గంలో కాపు నాయకులు చాలామంది తీవ్ర ఆందోళన కలుగుతుందని చెప్పి అన్నారు. మరి వాళ్ళ భీమవరం పట్టణంలో కానీ, పాలకొల్లులో కానీ, గోదావరి జిల్లాల్లో కానీ పవన్ కళ్యాణ్ గారు తాడేపల్లిగూడెంలో చేసిన ప్రసంగం, మరి ఈ ప్రాంతంలో ఎక్కువగా కాపు సమాజానికి సంబంధించిన నాయకులు ఎక్కువ ఉన్నారు కాబట్టి వారందరూ కూడా తీవ్రంగా ఆవేదనలో, తీవ్ర మనస్తాపంలో ఉన్నారని చెప్పి మనకు అందుతున్న సమాచారం. మరి ఈ మేరకు చూస్తే మరి ఆ వ్యాఖ్యలు జనసేన పార్టీకి ఇబ్బంది కలిగించాయా? జనసేనాని ఏ ధోరణితో మాట్లాడారు? కారణాలేంటి? ఎందుకు మాట్లాడవలసి వచ్చింది అనేది విశ్లేషించుకుంటే మరి పార్టీ అధినేతగా పార్టీని ఎలా నడపాలి, పార్టీకి ఏం కావాలో అన్నీ తానే నాకు తెలుసనే భావం పవన్ కళ్యాణ్ గారు అనుకుండొచ్చు. కానీ అది మొదటి నుంచి ఉంటే బాగుండేది. మరి ఇప్పుడు సడన్గా ఆల్ ఆఫ్ the సడన్గా ఆ మాట ప్రకటించడం, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు ఆ వ్యాఖ్యలు చేయడం కాపు సామాజిక వర్గం నాయకుల్లో, సీనియర్స్లో చాలా మందికి కొంత కోపం తెప్పించడం, కొంత ఆవేదన కలిగించే పరిస్థితి కనిపిస్తుంది అనేది మనకున్న సమాచారం. మరి ఏదేమైనా జనసేనాని చేసిన వ్యాఖ్యలు ఈ మధ్యకాలంలో కంటే 28వ తేదీ జరిగిన తాడేపల్లిగూడెం సభలో చేసిన జెండా సభలో చేసిన వ్యాఖ్యలే ఈవేళ ఇబ్బందులు కలిగించడం అంటే కాపు సమాజంలో ఒక చర్చకి అయితే దారితీసింది ఇవాళ. మరి ఈ పరిస్థితులు రేపు ఎన్నికల్లో, కూటమి ఎన్నికల్లో ఎలాంటి పరిస్థితులు దారితీస్తాయి? మరి ఎంతమంది కాపు సమాజ వర్గ నాయకులు మరి ఏ పార్టీ వైపు మొగ్గు చూపుతారు? మరి పవన్ కళ్యాణ్ గారి వైపు మొగ్గు చూపడానికి ఇలాంటి వ్యాఖ్యలు మొగ్గు చూపే అవకాశం కల్పిస్తాయా ఎలాంటి ఆవేదన వారిలో ఇమిడి ఉంటుంది? వీటన్నిటిపైన ఇప్పటికే చాలామంది మదన పడుతున్నారని చెప్పి మరి జనసేన పార్టీ నుంచి బయటకు వచ్చిన చేగొండి సూర్యప్రకాష్ గారు కూడా ఇంత కొద్దిసేపటి క్రితం మీడియా సమావేశంలో కూడా వారు మాట్లాడటం జరిగింది. ప్రజాస్వామ్యం లేదు జనసేన పార్టీలు అనేది చేగొండి సూర్యప్రకాష్ గారు అంటున్న వ్యాఖ్యలు అవి. మరి నిజంగా 2 సంవత్సరాల నుంచి ప్రజాస్వామ్యం లేకపోతే సూర్యప్రకాష్ గారు ఆ పార్టీలో ఉన్నారా, ఎందుకున్నారనేది సమాధానం అవసరం అవుతుంది. మరి ఏదేమైనా జనసేనాని వ్యాఖ్యలు ఈవేళ తీవ్ర స్థాయిలో విమర్శలకు దారితీసే పరిస్థితి అయితే కనిపిస్తుంది.
తింటే అలంకార్ స్వీట్స్ తినాలి, తినిపిస్తే Alankar sweets and bakers items మాత్రమే తినిపించాలి. ప్రతి సందర్భం తీయని వేడుకతో ప్రారంభం. Alankar sweets and bakers taste మీరెక్కడా చూసి ఉండరు, ఇక ముందు చూడరు. అందుకే రుచి, క్వాలిటీ, టేస్ట్ విషయంలో తగ్గేదేలే. అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ ఎక్కడ ఉందో ప్రతి నిత్యం అక్కడ ఆనందం ఉప్పొంగుతుంది. ఇది happy time, sweet moment. Let's come and enjoy at Alankar sweets and bakers, Ramamahal centre, RR Peta, Eluru, fire station centre.